దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనము. పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా మనకు దయచేసెను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే జీవాధిపతియును మన కొరకు సమస్తమును చేయగలిగిన సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించి విడువక మన ఎడల తన నిత్యమైన కృపను చూపుచు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా నిలిచి ఆపత్కాలమునందు మనమాయనకు మొర్రపెట్టగా ఆయన మనకు ఆశ్రయముగా, దుర్గముగా, మనకు క్షేమాధారముగాను, మనము నమ్ముకొనదగిన సహాయకునిగా ఆయన రెక్కల మాటున మనలను భద్రపరచి మనకును మనకు కలిగిన సమస్తమునకును కృపాక్షేమములనే కంచెను వేసి చీకటిలో మన వెలుగును ప్రకాశింపజేసి క్షామకాలమున మనలను తృప్తిపరచి మన ఎముకలను బలపరచి పూర్వకాలమందు పాడైపోయిన మన పరిస్థితులన్నిటినీ తిరిగి మరలా బాగు చేసి దేశము యొక్క ఉన్నత స్థలముల మీద మనలను నిలువబెట్టి మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును మన అనుభవములో ఉంచి తన గుప్పిలిని విప్పి మనకు సమృద్ధినిచ్చి తృప్తికరమైన జీవితమును మనకు దయచేసి సమస్త జనముల కంటే ఎక్కువగా మనలను ఆశీర్వదించి మనలను అన్ని విషయాలలో విస్తరింపజేసి పూర్వకాలమందున్నట్లుగా మనలను నివాస స్థలముగా చేసి మనము కోల్పోయినవన్నీయు తిరిగి మరలా మనకు దయచేసి మునపటి కంటే అధికమైన మేలులు రెండంతలుగా మనకు కలుగజేస్తారు. ఊజు దేశస్థుడైన యోబు జీవితాన్ని మనము పరిశీలిస్తే ఒకప్పుడు తానున్న దేశములో మాత్రమే కాకుండా తూర్పు దిక్కున ఉన్న దేశములన్నిటిలోకెల్లా అతడు ఆస్తిపరుడుగా వర్ధిల్లాడు.
అయితే ఒక్క రోజులోనే తనకున్న సమస్తమును, చివరకు తనకు కలిగిన బిడ్డలను సైతము కోల్పోయాడు. ఒకప్పుడు తనను గౌరవించి అదృష్టవంతునిగా పిలిచిన వారే ఇప్పుడు తనను దూషిస్తూ అవమానపరిచారు. ఇలా తన జీవితములో ఇంచుమించు పద్నాలుగు సంవత్సరములు కఠినమైన బాధలను అనుభవించాడు. అయితే తుదకు దేవుడు యోబును జ్ఞాపకము చేసుకుని అతని క్షేమస్థితిని తిరిగి మరలా అతనికి దయచేసి యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికముగా సమస్తములో రెండంతలుగా ఆశీర్వదించారు. ఇట్టి ఆశీర్వాదపు స్థితిని నేడు మనము కూడా పొందుకున్నట్లుగా దేవుని దృష్టికి ఇష్టమైన క్రియలను జరిగిస్తూ యథార్థ హృదయులమై జీవిస్తూ సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా నడుచుకొనుచు సహనముతో యెహోవా దేవుని సహాయము కొరకు ఎదురు చూడాలి. ఈ నిరీక్షణ మనలను ఎన్నడూను సిగ్గుపరచదు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. రెండంతలు అధికముగా మీరు మాకు దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.